Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పదిహేనవ వచనము. నీవు విసర్జింపబడుటను బట్టియు ద్వేషింపబడుటను బట్టియు ఎవడును నీ మార్గమున దాటిపోవుట లేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో తృణీకరించబడినటువంటి వారి పక్షమున నిలువబడేటువంటి దేవుడు, తృణీకరించబడినటువంటి వారి తరపున వాదించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఒకవేళ తృణీకరించబడి ఉన్నావా? నీవు ఒకవేళ ఎవరి దృష్టిలో ప్రత్యేకముగా లేకుండా దేవుని యందు నీతిగా పరిశుద్ధముగా భయభక్తులు కలిగి నీవు జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన నిన్ను శోభాతిశయమానముగా చేస్తారంట. ప్రియ దేవుని బిడ్డారా, అతిశయ కారణముగా నిన్ను మారుస్తారంట ఆయన. దేవుడు ఎండినటువంటి ఎడారులను సముద్రములుగా మార్చగలిగిన దేవుడు, శాపమును ఆశీర్వాదకరముగా మార్చగలిగినటువంటి దేవుడు, చేదును తీపిగా మార్చగలిగినటువంటి దేవుడు. మీ జీవితాలను కూడా ఆయన అనేకులకు దీవెనకరముగా బహుతరములకు సంతోష కారణముగా చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, అందరూ నిన్ను దాటిపోతూ ఉన్నారా? నిన్ను చూడకుండా వెళ్ళిపోతూ ఉన్నారా? నీకంటే ముందుగా వెళ్ళిపోతూ ఉన్నారా? నిన్ను పట్టించుకోకుండా విడిచిపెట్టి ఉన్నారా? నీ మట్టుకు నీవు భయపడకు. ప్రభువు నందు విశ్వాసం ఉంచి దేవుని యందు భయభక్తులు కలిగి నీవు జీవించు. ఎంతమంది దాటిపోయినా పర్వాలేదు, ఎంతమంది విడిచిపెట్టినా కూడా పర్వాలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుణ్ణి మాత్రం నీవు విడిచిపెట్టకు. ప్రార్థనను, పరిశుద్ధతను, ప్రేమను, క్షమాపణను, ఆయన యందు భయభక్తులు నీవు విడిచిపెట్టకు. తప్పకుండా ఆయన నిన్ను దర్శించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది చూడండి, మీతో అవసరం ఉన్నప్పుడు ఒక రకముగా మాట్లాడి తర్వాత అవసరం తీరిన తర్వాత దాటి వెళ్ళిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, విడిచిపెడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఉండండి. అటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోవద్దు. ప్రభువు నమ్మదగిన వాడు కనుక ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఎంతమంది దాటిపోయినా సరే, నిన్ను తృణీకరించినా సరే, నిన్ను విడిచిపెట్టినా సరే, నేను నిన్ను మరలా తిరిగి కడతాను అని సృష్టికర్త అయిన దేవుడు కనుక ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం లేకపోతే మన జీవితాలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించండి. ఈ ధైర్యము, నిరీక్షణ, ఈ విశ్వాసము, నమ్మకము, దేవుని మీద నమ్మకం మనకు లేకపోతే ఏమైపోతామో ఒకసారి ఆలోచించి ఇప్పటికైనా జాగ్రత్త కలిగి ప్రభువుని సంతోషపరచండి, ప్రభు కార్యాలు చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అనేక తరములకు మిమ్మలను ఆశీర్వాదకరముగా మారుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితం ఎందుకు, ఎవరికి ఉపయోగం లేదు, నా వలన ఎవరికి ప్రయోజనం లేదు అనుకోకు. నీ దేవునికి ప్రయోజనం నీ జీవితం, నీ దేవునికి మహిమకరము నీవు జీవించుట, నీవు బలపరచబడుట, ముందుకు కొనసాగుట, తిరిగి లేచుట ఆయనకు మహిమకరం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు ఇష్టమైనటువంటిది అది. కాబట్టి ధైర్యముగా ఉండండి. ఎంతమంది మిమ్మల్ని దాటిపోయినా, మీ దగ్గరకు రాకపోయినా భయపడకండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీ పక్షమునున్నారు. ఆయన అనేకులకు తరతరములకు దీవెనకరముగా మిమ్మలను మారుస్తాను అని వాగ్దానమిస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, అందరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ ప్రియ బిడ్డలు ఎవరైతే తృణీకరించబడ్డారో, ఎన్నిక లేనటువంటి వారుగా ఉన్నారో, అయ్యా మీరు సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలను దాటి వెళ్ళిపోతున్నటువంటి వారిని అయ్యా తండ్రి ప్రభువా పరిశుద్ధుడా, మీ బిడ్డలు పడుతున్నటువంటి దిగులను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. పరిశుద్ధుడా, మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలను ఆయన తిరిగి లేవనెత్తి సమృద్ధిపరిచి అనేక తరములకు సంతోష కారణముగా మీరే చేయుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. ఏ బిడ్డ కూడా నాయన తృణీకరించబడకూడదు నాయన. ఏ బిడ్డ కూడా నాయన తక్కువగా ఉండకూడదు ప్రభువా. గొప్పగా ఉండాలి. మంచి ఆలోచనలు, మంచి ప్రేమ, మంచి భయభక్తులు, మంచి పరిశుద్ధత కలిగి ముందుకు వెళ్ళడానికి సహాయము చేయమని, ఎవరైతే నాయన ప్రభు బిడ్డలు బాధపడుచూ ఉన్నారో, కుటుంబాలు బాధపడుచూ ఉన్నాయో, మీరే వారిని మీ కృపలో జ్ఞాపకము చేసుకోమని, బహుతరములకు సంతోష కారణముగా మీ బిడ్డలను చేసి మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి స్థిరపరచమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.